ఏంది భయ నారాయణ, ఊరుకూరుకొని రమ్మంటివి? మన ఎంకన్నకి పెళ్లి గిట్ల ఏమైనా సెటిల్ అయిందా?
వీడికి ఇంకా పెళ్ళవదన్నా, అందుకే మేము ఇద్దరం కలిసి ఏ పుణ్యక్షేత్రాలకు పోదాం అనుకుంటున్నాం. ఆ విషయం నీతో చెబుదామని.
ఏం మాటలు బాబాయ్?
లేకపోతే ఏంట్రా, మీ నాన్న పోతూ పోతూ నిన్ను నా చేతిలో పెట్టిపోయాడు. ఇప్పుడు ఆ బాధ్యత పెద్ద బరువు అయిపోయింది.
అరే ఇప్పుడు ఏమైందని ఎంకన్నను బంగారం లెక్క పెంచితివి.
పెంచితే సరిపోతుందా? వీడికి 20 సంవత్సరాల వయసు వచ్చినప్పటి నుంచి సంబంధాలు చూస్తున్నాం. మొదట్లో వర్షాకాలంలో వర్షాల్లాగా విపరీతంగా వచ్చాయి. తర్వాత ఎండాకాలంలో వర్షంలాగా అప్పుడప్పుడు వచ్చాయి. ఇప్పుడు కరువు వచ్చినట్టు అసలు రావడమే మానేసి.
బాబాయ్, జీవితం తోట లాంటిది. అందులో మనం తోటకూర లాంటి వాళ్ళం. తోటకూరతో పప్పు చేసుకోవచ్చు, వేపుడు చేసుకోవచ్చు, అంతేగాని రసం సాంబార్ చేసుకోలేం కదా.
సంబంధం గురించి మాట్లాడుతుంటే సంబంధం లేకుండా మాట్లాడతావేంట్రా?
సంబంధం ఉంది పిన్ని. నా డ్రీమ్ గర్ల్ కనిపించే వరకు పెళ్లి చేసుకోవాలని చెప్పాను కదా.
నా చిన్నప్పటి నుంచి ఇదే మాట చెబుతున్నాడు. ఆ డ్రీమ్ గర్ల్ ఎక్కడుందో ఎలా తెలుస్తుంది?
నాకు తెలుస్తుంది. తుఫాన్ వచ్చే ముందు హెచ్చరికలాగా ఆ అమ్మాయి ఎదురుపడినప్పుడు నాలో కొన్ని కదలికలు వస్తాయి. తను నా దగ్గరకు వస్తుంటే గాలిలో గులాబీ పూల వాసన వస్తుంది. అంతెందుకు, ఆకాశంలో సూర్యుడు 1000 రెట్ల కాంతితో నా పక్కన నిలబడినట్టుంటుంది.
సూర్యుడు పక్కన నుంచుంటే కనిపించేది అమ్మాయి కాదు, యముడు.
నీ ఫ్రస్ట్రేషన్ నాకు అర్థమైంది. ఒక విధంగా పెళ్లి లేట్ అవడం మన మంచికే.
మంచిగా?
మరి ఇప్పుడు మన ఇంటికి వచ్చేది కోడిపిల్ల కాదు, ఆడపిల్ల. కోటి ఆశలతో వస్తుంది. అందుకే ఆమెకి ఏ ఇబ్బంది లేకుండా ఫ్లాట్తో పాటు ఫర్నిచర్ కూడా కొన్నాను. రేపు నానో కారు కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను పెళ్లికి రెడీ. జస్ట్ నా డ్రీమ్ గర్ల్ కనపడమే లేటు.
చూసావా అన్న, ఎక్కడికి వెళ్ళా మళ్ళీ ఆ డ్రీమ్ గర్ల్ దగ్గరికే వస్తాడు. వీడికి జన్మలో పెళ్ళేయట్లేదు. ఇక మన పోదాం పదవే.
ఏ నువ్వు పరిశ్రమ కుక. మన ఎంకన్న జాతకంలో దోషం గిట్లుందేమో జర చూపిద్దాం. ఏంది భయ పంతులు, గంట సంధి అద్దం పెట్టి ఓ చూస్తాంటివి.
చూడటం లేదు మల్లేష్, వెతుకుతున్నాను. బాబు చెప్పిన డేట్ ఆఫ్ బర్త్కి జాతకానికి ఎక్కడ మ్యాచ్ కావట్లేదు.
అర్థమైంది.
శతభుషం
డేట్ ఆఫ్ బర్త్ ఏం చెప్పావురా?
December 13.
ఏ సంవత్సరం?
ప్రతి సంవత్సరం.
ఎదవ తెలివితేటలు చూపించకు.
ఎందుకండి తక్రారు? 1985 అని ఇక్కడ మెన్షన్ చేశాడు. బాబు ఏంటి అలా కొట్టుకుంటున్నాడు?
అబద్ధం చెప్పినప్పుడల్లా అలా కొట్టుకుంటాడండి.
నిజం చెప్తే నేను ఎవరైనా కొడతారా? Why are you wasting my time?
అసలు విషయం నేను చెప్తాను పంతులుగా.
మీరు ఆగండి, నేను చెప్తాను.
ఏంటి అప్పుడు పుట్టావా?
అప్పుడు పుట్టకూడదండి.
ఎప్పుడైనా పుట్టొచ్చు. ఈ డేట్ అయినా కరెక్టేనా?
నేను అబద్ధం ఎప్పుడు ఒకసారి చెప్తాను.
ఓహో, అదొకటి ఉందన్నమాట. ఇప్పుడు సెట్ అయింది.
అమ్మనే.
అయితే నా డ్రీమ్ గర్ల్తో మ్యాచ్ సెట్ అయిపోద్దా?
<laughs> గ్రహాలన్నీ ధర్నా చేసినట్టు ఒకే రూమ్లో ఉండిపోయినాయి. క్లమ్జీగా ఉంది.
పోనీ డేట్ ఇంకోసారి చెప్పంటారా?
నో నీడ్ మా.
అయితే పెళ్ళప్పుడు చెప్పండి.
పోలవరం ప్రాజెక్ట్ లాగే నీ జాతకంలో కూడా క్లారిటీ లేదు రాజా.
పలాసా గారు, మీకు చూడటం రాదని చెప్పండి. అంతేగాని మిడిమిడి జ్ఞానంతో జాతకం చెప్పి ఓ పసివాడి జీవితంతో ఆడుకోవద్దు.
<laughs> బాబుకు ఆవేశం ఎక్కువ. పసివాడు అని పెద్ద పెద్ద పదాలు వాడుతున్నాడు. నన్నే శంకిస్తున్నాడు మల్లేష్.
ఏలే జర పరిశాలలో ఉండి గట్ల మాట్లాడతాండు. నువ్వే మంచి మనసు చేసుకుని ఇసయం ఎందుకు చెప్పరాదు?
దాన్నే ఉందిలేరా మళ్ళీ.
బాబుకు త్వరలో విదేశీయానం ఉంది.
ఇది కరెక్ట్గా చెప్పారు.
నీకు దైవభక్తి కూడా ఎక్కువ.
ఇది కరెక్టే.
ఇవన్నీ ఎంత కరెక్టో నీ పెళ్లిలో ఉన్న సస్పెన్స్ కూడా అంతే కరెక్ట్.
మరి సస్పెన్స్ క్లియర్ అవటానికి ఏం చేయాలి?
ఈ టైప్ సిచ్యువేషన్స్లోనే నేను గవ్వలు నమ్ముకుంటాను.
నేను మిమ్మల్ని నమ్ముకున్నాను.
ఈ గవ్వలు నేను బాగా కలిపి వేస్తాను. అన్నీ బోర్లా పడితే నీ పెళ్ళి అవుతుంది, తిరగబడితే నీ పెళ్ళి అవదు.
ఆహా, సగం అటు సగం ఇటు పడితే?
ఎటు కాకుండా పోతావు. ఏంట్రా మళ్ళీ ఇది? దేనికైనా లిమిట్ ఉంటుంది కదా, నోటికొచ్చినట్టు మాడతావు.
నువ్వెయ్య రాదు పంతులు.
వేస్తానమ్మా. పోదకూడదు బాబు, జాతకం మనం రాయకూడదు, ఉన్న చదువుకోవాలి.
దీని అర్థం ఏంటి పంతులు గారు?
మీవాడు కూడా ఈ గవ్వలాగే ఒంటరిగా మిగిలిపోవచ్చు.
అలాంటి మాటలు అనొద్దు పంతులు గారు, ఇంకోసారి ట్రై చేయండి.
తప్పు బాబు, సృష్టికి విరుద్ధంగా ఏ పని చేయకూడదు.
అది కాదు, ఇంతకు మీరు సరిగ్గా కలపలేదు. ఏం పెద్దమ్మా?
పిల్లగాడు చెప్తున్నాడు కదా, ఇంకో పాలంటే ఏ రాదయ్యా.
ఆవేశపడకండమ్మా, అలాగే వేద్దాం. ఏముంది ఇందులో? ఒకసారి
కాపాడుతు లేస్తున్నాడులే. ఇంకా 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 ఇంకా.
నువ్వు కల్ప.
ఓయమ్మో, ఏం కాలిపోతుంది.
చూశావా, ప్రకృతి విరుద్ధమైన పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో.
దానికి దీనికి సంబంధం ఏంటండి? నిజానికి జాతకం వల్ల లైట్లు పేలకూడదు.
ఇల్లు పేలిపోవాలా?
పంతులు గారు ఇప్పుడు ఏం చేద్దాం?
ఒక్క ఫోటో తీసుకుందాం. నువ్వు కూర్చోమ్మా, గవ్వ కాంబినేషన్ కావాలి.
ఎందుకండి?
గవ్వ నిలబడడం ఎవరైనా చూసావా? పాలపంత వచ్చినప్పుడు వింత అనుకున్నాం, ఇది అంతకంటే పెద్ద వింత. ఫోటోజెనిక్ ఫేసే. ఇంక నువ్వు లేవచ్చు రమణ. త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని TV9లో చెప్తే నమ్మలేదు. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరమణ. ఈ జాతకుడికి పెళ్ళంటూ జరిగితే ఒక నెలలో జరిగిపోవాలి, లేకపోతే జీవితంలో పెళ్లి యోగం లేదు. ఇంకోటి ఉందమ్మా, త్వరలో నీకు రాహుగ్రహ ప్రభావితుడైన ఒక కేతువుగాడు పరిచయం అవుతాడు. దాంతో నీ జీవితంలో పెనుమార్పు సంభవిస్తుంది.